స్వచ్ఛమైన వాక్యం, దేవుని అభిశక్తులు అనే సందేశాన్ని నేర్చుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం 39వ అధ్యాయం 6వ వచనంలో నెబుకద్నెజర్ అనే ఒక ప్రపంచ చక్రవర్తి యెరూషలేంపై దండయాత్ర చేసి యెరూషలేం దేవాలయాన్ని తగలబెట్టి అందరిని చంపి మిగతా వారిని చెరలోనికి తీసుకుని వెళ్ళాడు. ఆ చెర నుండి దేవుడు కొరేషును అభిషేకించి విడుదల చేయించి వారికి అతని ద్వారా ఆలయాన్ని కట్టడానికి ఆ చక్రవర్తిని ఎన్నుకున్నాడు, నియమించాడు. అలాగే దేవుడు ప్రపంచ ప్రజలందరి పాపం అనే పాపాలు తీసివేయడానికి క్రీస్తును అభిషేకించి అతని మరణం ద్వారా అందరికీ పాపం నుంచి విడుదల చేసి నిత్యరాజ్యం ఇస్తున్నాడు దేవుడు. అంటే ఏమర్థమవుతుంది? సృష్టికర్త అయిన దేవుడు తన ఇష్టానుసారమైన వ్యక్తులను అభిషేకించి ఆత్మను అనుగ్రహించి వాడుకుంటాడు దేవుడు. అలాంటి వారిలో కొరేష్ ఒకరు, యేసు ఒకరు. కొరేషేమో యెరూషలేము ఆలయాన్ని కట్టాడు. యేసు ఆత్మలకు కాపరిగా ఉండి దేవుని యొక్క రాజ్యాన్నే కట్టి దేవుని పిల్లలుగా సర్వ ప్రపంచ మానవులందరినీ కూడా దేవుని యొద్దకు తీసుకుని వచ్చి దేవుని యొక్క రాజ్యాన్ని కట్టాడు. నిత్య రాజ్యం, అదే పరలోక రాజ్యం.